హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఏమనుకోవద్దండి, వీడియో కొంచెం లేట్ అయింది. ఏదైనా వర్క్ చేసుకుంటూ మన స్టోరీలను హ్యాపీగా వినవచ్చు. ఇక స్టోరీలోకి వెళ్దాం. అనగనగా అడవిలో ఒక కప్ప హాయిగా జీవిస్తుంది. ఒక హంస దానికి పరిచయమైంది. కొద్ది రోజుల్లోనే అవి ప్రాణమిత్రులయ్యాయి. ఓ రోజు కప్ప కొలనులో తామరాకు పైన తేలుతూ హంస నీటి ఒడ్డున నిలబడి రెండూ మాట్లాడుకుంటూ ఉన్నాయి. ఈలోగా ఎట్నుంచో వచ్చాడు ఒక వేటగాడు. హంస మీదికి హఠాత్తుగా వల విసిరాడు. వలకు చిక్కిన హంస విలవిల్లాడిపోయింది. అది అది చూచి కప్పకు ఏం చేయాలో తోచలేదు. వేటగాడా, దయచేసి తనను విడిచిపెట్టని ప్రాధేయపడింది. దీన్ని అమ్మితే బోలెడు డబ్బు వస్తుంది, విడిచిపెట్టను అన్నాడు వేటగాడు. నీకు డబ్బు కావాలి అంతే కదా, ఉండు అని కప్ప వెంటనే నీట మునిగి కొంతసేపు ఆగి ముత్యముతో పైకి వచ్చింది. దీన్ని తీసుకొని నా స్నేహితురాల్ని విడిచిపెట్టు అంది. వేటగాడు ముత్యం తీసుకొని హంసను వదిలిపెట్టాడు. ఇంటికి వెళ్ళాక జరిగినదంతా తన భార్యతో వివరించాడు. అప్పుడు ఆ భార్య, ఆ కప్ప దగ్గరికి ఇంకొన్ని ముత్యాలు ఉండి ఉంటాయి, వెళ్ళి అవన్నీ తెచ్చేయని చెప్పింది వేటగానికి. దాంతో దురాశ కలిగిన వేటగాడు కప్ప దగ్గరికి వెళ్ళి, ఏయ్, మర్యాదగా నీ కొలనులో ఉన్న ముత్యాలన్నీ నాకిచ్చేయి, లేకపోతే హంసను తీసుకుపోతా అని కప్పను బెదిరించాడు. అది విన్న కప్ప, సరే, ఒక్కసారి నీ చేతిలో ఉన్న ముత్యం ఇస్తావా? అది చూసి అచ్చం అలాంటివే తీసుకొస్తాను అని అడిగింది. దాంతో వేటగాడు కప్పకు ముత్యం ఇచ్చాడు. కప్ప దాన్ని తీసుకొని పారిపోయింది. పోతూ పోతూ, నా స్నేహితురాలు ఎప్పుడో దాక్కుంది, నీకు మేము దొరకం, అత్యాశతో ఉన్నది కూడా పోగొట్టుకున్నావు, అనుభవించు అని అరిచింది. అది విన్న వేటగాడు, అయ్యో ఎంత పని చేశాను అని బాధపడ్డాడు. అంతేనండి కథ. కథలో దురాశ దుఃఖానికి చేటని నీతండి. ఎలా ఉందండి స్టోరీ? బాగుందా? ఇలాంటి స్టోరీస్ మరిన్ని కావాలంటే మన ఛానల్ను Subscribe చేసుకోండి. మన ఛానల్ నేమ్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. మన ఛానల్ను Subscribe చేసుకోండి. మన ఛానల్ను ఆదరించండి, లైక్ చేయండి. అంతేనండి, ఈరోజు స్టోరీ అయిపోయింది. మరి మరొక స్టోరీతో తర్వాత వీడియోలో కలుసుకుందాం. ఓకేనా? బాయ్ అండి, ఉంటాను మరి.
Split personality. Sometimes sour, sometimes sweet. Split personality. Sometimes sour, sometimes sweet.